హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు ఏం వంట చేయాలో నాకైతే అర్థం కావట్లేదండి. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, రేపైతే సాటర్డే, పిల్లలకైతే ఫోర్త్ సాటర్డే కాబట్టి హాలిడే ఉంది. ఇంకా అందుకోసం అనేసి ఈరోజు సాంబార్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అట్లానే రేపు మార్నింగ్ ఇడ్లీకి కూడా వేస్తాను కాబట్టి సాంబార్ వేసాను అంటే రేపు మార్నింగ్ టిఫిన్కి కూడా సాంబార్ ఇడ్లీ అన్నది బాగుంటుంది కదా అనేసి ఆ ప్లాన్ తోటి నేను ఈరోజు సాంబార్ అయితే చేసేస్తున్నాను. సాంబార్ అయితే ఆల్మోస్ట్ అలా అయిపో వచ్చేసిందండి. సాంబార్లో కాంబినేషన్గా ఈరోజు నేను గుత్తి వంకాయ ఫ్రై చేద్దాము అనేసి అనుకున్నాను. కాకపోతే మా ఫ్రిడ్జ్ కెపాసిటీ ఎక్కువ కాబట్టి ఈ రైనీ సీజన్లో నాకు వంకాయలన్నీ అయితే బాగా ఐస్ గడ్డగట్టుకుపోయినాయి. ఇంకా అవైతే ఇప్పుడు వంట చేసేటట్టుగా లేవు, ఇంకా అవి పడేయాలి ఈరోజు. పడేసి ఇంకేమన్నా ఫ్రై చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంతలోకి నాకు కాకరకాయలు అయితే ఉన్నాయి ఇంట్లో, ఇంకా అవైతే నేను ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే చేసేస్తాను. మరి సాంబార్ చేసామంటే దానికి కాంబినేషన్గా ఏదో ఒకటి ఉండాలి కదండి. ముందుగా అయితే నేను సాంబార్ని అయితే తాలింపు అన్నది పెట్టేస్తాను. నేను మామూలుగా పప్పు అయితే ఉడకబెట్టేసిన తర్వాత వెజిటేబుల్స్ వేసేస్తాను. మనం సాంబార్ అంటే ముందు తాలింపు వేస్తాం కదా, నేనైతే కందిపప్పుతో చేస్తున్నాను. నేను పప్పు అయితే నేను సాంబార్లోకి ఎక్కువ శాతం అయితే యూస్ చేయను, కేవలం కందిపప్పుతోటే నేను సాంబార్ అన్నది చేస్తాను. కాబట్టి సాంబార్లోకి మనకి వెజిటేబుల్స్ సాంబార్ అంతా మరిగిన తర్వాతే నేను తాలింపు వేసుకుంటాను. మనం పచ్చెనగపప్పు వేసాము అంటే ముందుగా తాలింపు అన్నది వేస్తాం కదా, కాకపోతే అయితే నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను అన్నమాట. వీలైనంత వరకు నేను శనగపప్పుతోటి సాంబార్ అన్నది అవాయిడ్ చేస్తూనే ఉంటాను. కొద్దిగా గ్యాస్ ప్రాబ్లం ఉంది కాబట్టి మళ్ళీ ఎందుకు ప్రాబ్లం ఫేస్ చేయటం అనేసి నేను కేవలం కందిపప్పుతోనే ఈ విధంగా సాంబార్ నా స్టైల్లో నేనైతే సాంబార్ ఈ విధంగా చేస్తాను. ఈ సాంబార్ అన్నది మాకు టూ డేస్ కంపల్సరీ వస్తుంది. సాంబార్ చేశాను అనేసి అంటే టూ డేస్ వచ్చేటట్టు చేసుకుంటాను. ఇంకా ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేద్దాము అనేసి అనుకుంటున్నాను కదా. ఇవైతే చిన్న కాకరకాయలు తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా ఫ్రిడ్జ్ కెపాసిటీ ఎక్కువ కాబట్టి నాకు ఈ సమ్మర్ సారీ రైనీ సీజన్లో అలానే వింటర్ సీజన్లో అయితే వెజిటేబుల్స్ అన్నవి బాగా ఐస్ కట్టేస్తాయి అనమాట. నాకు అదొక ప్రాబ్లం ఉంది ఫ్రిడ్జ్ తోటి. నేను మినిమంలోనే పెడతాను ఎప్పుడు, మా ఫ్రిడ్జ్ ఎప్పుడు మినిమంలోనే ఉంటుంది. కాకపోతే మనకి కెపాసిటీ ఎక్కువ వలనో ఏమో కానీ వెజిటేబుల్స్ అయితే అలా ఐస్ కట్టేస్తున్నాయి అనమాట. ఇంకా ఏమీ లేని దాంట్లో ఇంకా ఈరోజు కాకరకాయ ఫ్రై చేద్దాము అనేసి అనుకుంటున్నాను. మళ్ళీ సండే అయితే వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాల్సి వస్తుంది. వెజిటేబుల్స్ కూడా అన్నీ అయిపోవచ్చేసినాయి ఇంట్లో. ఇంకా సాటర్డేకి ఆలు ఒకటే ఉంది. ఈ విధంగా అయితే నేను కాకరకాయ ఫ్రై చేసుకోవడం కోసం అయితే ఇలాగ కట్ చేసేసుకున్నాను. నేను పైన స్కిన్ అన్నది ఏం పీల్ చేయట్లేదండి. మనకి చేదన్నది తగలాలి కదా అనేసి నేను ఎప్పుడు కాకరకాయ కర్రీ చేసినా ఫ్రై చేసినా కానీ ఈ విధంగా పైన స్కిన్ అన్నది పీల్ చేయను అనమాట. లోపల ఉన్న విత్తనాలు అయితే ఇలాగా పండిన విత్తనాలు అయితే తీస్తాను. లేతగా ఉంటే మాత్రం అలానే వదిలేస్తాను అనమాట. కొన్ని అయితే ఇలా పండినవి ఉన్నాయి, అలానే కొన్ని లేతగా ఉన్నాయి. ఆ లేతగా ఉన్నాయి అలానే వదిలేస్తాను. కొద్దిగా ముదిరిన విత్తనాలు అయితే అవి కూడా తీసేసుకుంటాను అనమాట. ఇలా చేదన్నది ఫ్రై చేసాము అంటే తగలదు, కాకపోతే కొద్దిగా ఉన్నా కానీ పర్లేదు కాబట్టి నేను పైన స్కిన్ అన్నది ఏమి తీయను అనమాట. ఈ విధంగా చేస్తే మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి నేనైతే ఇలాగా స్కిన్ తీయకుండా చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, ఈ కాకరకాయ అయితే గింజలు ముదిరిపోయినాయి కాబట్టి కొద్దిగా లోపల ఉన్న విత్తనాలు అయితే తీసేస్తున్నాను. ఇవి మళ్ళీ నేను విత్తనాలు అన్నవి వేసాను అంటే చెట్లు వస్తాయి కాబట్టి వీటిని అయితే పడేయకుండా మళ్ళీ నేను విత్తనాలు అలా పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం విత్తనాలు వేసాము అంటే చెట్లు వచ్చేస్తాయి కదండి. మా ఇంట్లో ఆల్రెడీ కా కాకరకాయ చెట్టు అయితే ఉంది. ఈ విధంగా అన్నిటిని అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. నేను గుత్తి వంకాయ మనం ఫ్రై ఎలా చేస్తామో ఆ విధంగా అయితే ఫ్రై చేసుకుందాము అనేసి చేస్తున్నాను. దీంట్లోకి వచ్చేసి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకున్నాను. అలానే ఇక్కడ కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలిపి మూత పెట్టేస్తాను. ఇలా మూత పెట్టేసాము అనేసి అంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తాను. ఇలాగా వదిలేస్తే మనకి వీటిలో నుండి వాటర్ అన్నది లూజ్ అవుట్ అవుతుంది. ఇప్పుడు నేను మసాలా కోసం అయితే ప్రిపేర్ చేసేస్తానండి. ముందుగా మసాలా అన్నది ప్రిపేర్ చేసుకుంటే తర్వాత మనం చేసుకోవటానికి బాగుంటుంది కదా. కాబట్టి దీనికోసం అయితే ఇక్కడ నేను వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి పల్లీలు యాడ్ చేసుకున్నాను. నేను హాఫ్ కేజీ కాకరకాయలకి చేస్తున్నానండి ఇప్పుడు మసాలా అన్నది. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఇక్కడ ధనియాలు తీసుకున్నాను. మనం ధనియాల పొడి కూడా యూస్ చేయొచ్చు, కాకపోతే నేను ధనియాలు అయితే తీసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకున్నాను. మనం ఈ కాకరకాయ ఫ్రైలోకి చింతపండు వేసామంటే పుల్లగా కూడా టేస్ట్ అన్నది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి చింతపండు వేస్తాను, ఒక్కోసారి అయితే వేయను. అలానే ఒక ఇక్కడ ఐదు రెమ్మలు వచ్చేసి చిన్నులపాయలు కూడా వేసేసి వీటిని డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. అలానే ఇక్కడ ఎండు కొబ్బరి ఇంట్లో లేదు కాబట్టి నేను పచ్చిశనగపప్పు అయితే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పది పదిహేను రెడ్ చిల్లీ అయితే తీసుకున్నానండి. ఇవైతే బాగా కారం ఉన్నవి కాబట్టి హాఫ్ కేజీకి నాకు ఇవైతే సరిపోతాయి. అదే కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొన్ని ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. నాకు ఇలాగా ఫిఫ్టీన్ వేసాను అనేసి అంటే మనకి మీడియం కారం లేకుండా కారంగా కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. పిల్లలు కూడా తినాలి కాబట్టి నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను అనమాట. కాకరకాయ కర్రీ కన్నా కానీ కాకరకాయ ఫ్రై అంటే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇలా డ్రై రోస్ట్ చేసిన వాటిని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను. మిక్సీ వేసేసుకునేటప్పుడు ముందుగా ఇక్కడ నేను కరివేపాకు కొత్తిమీర కూడా వేస్తున్నానండి. కరివేపాకు కొత్తిమీర అన్నది వేసాము అనేసి అంటే మనకి టేస్ట్ అన్నది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఆ కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుంది కాబట్టి నేను ఇలా అయితే మిక్సీ వేసేసుకున్నాను. ఒక ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకున్నాము అంటే ఇదే దాన్ని మనం కాకరకాయ ఫ్రైలోకి యూజ్ చేయొచ్చు, అలానే వంకాయలో కూడా ఫ్రైకి యూజ్ చేసేయచ్చు అనమాట. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనకు వాటర్ అన్నది లూజ్ అవుట్ అవుతూ ఉంటుంది. నా చేతికి తడి అన్నది ఇట్టే తెలుస్తుంది అనమాట. ఒకసారి వీటిని మంచిగా ఒకసారి కలుపుకొని ఇలా చేసుకున్నాము అనేసి అంటే దీంట్లో ఉన్న చేదు మొత్తం పోతుంది. పిల్లలు ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఈజీగా తింటారండి ఈ కాకరకాయ ఫ్రై అన్నది. చేదంటూ ఉండదు కాకరకాయ ఫ్రై ఈ విధంగా చేసాము అంటే. చూసారా, మనం ఇలాగా గట్టిగా పిండేసాము అంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా అన్నిటినీ అయితే నేను పిండేసుకున్నాను వాటర్ అన్నవి. ఇలా పిండిన వాటిని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కనుక మనం వాటర్లో వేసేసి కడిగాము అనేసి అంటే ఇంకా ఫ్రెష్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే నేను వాష్ చేసేసుకొని పక్కన పెట్టేస్తాను.
వీలైనంత వరకు ఎక్కువ వాటర్ వేసి వాష్ చేసుకునేటట్టయితే చూడండి. ఎందుకు అనేసి అంటే మనకి చేదు అన్నది పోవాలి. అలానే మనం సాల్ట్ పసుపు వేసాం కాబట్టి దాంట్లో ఉన్న చేదు మొత్తం లాగేస్తుంది. కాబట్టి మనకి ఫ్రెష్గా ఉండాలి అనేసి అంటే ఈ విధంగా అయితే వాష్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. వాటర్ ఏమీ లేకుండా డ్రై అయ్యేంత వరకు గట్టిగా పిండేసుకోవాలి. మనం ఫ్రై చేస్తాము కాబట్టి వాటర్ ఉన్నవి అనేసి అంటే మనకి కాకరకాయ అన్నది మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఫ్రై చేయటం కోసం అయితే ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి కొద్దిగా ఎక్కువ ఆయిల్ అయితే వేస్తున్నాను. మనం ఎక్కువ ఆయిల్ వేసేసి వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. షాలో ఫ్రై చేయాలంటే డీప్ ఫ్రై చేయాల్సినంత అవసరం లేదు. మనం అదే గుత్తి వంకాయ తీసుకున్నాము అనేసి అంటే రెండు విధాలుగా చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేస్తారు, అలానే షాలో ఫ్రై అయితే చేస్తారు. ఇక్కడ నేను ఆయిల్ అన్నది కొద్దిగా ఎక్కువ వేసేసి ఇక్కడ నేను ఈ కాకరకాయలు అయితే షాలో ఫ్రై అన్నది చేసేస్తున్నాను. మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనమైతే ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటిగా మనం పెట్టేసుకొని అయితే ఫ్రై చేసేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకుండా ఒకసారి కాలిన తర్వాత ఇంకో వైపుకి అయితే మనం తిప్పుకుంటూ ఉంటే సరిపోతుందనమాట. ఈవెన్గా అన్ని వైపులు కాలేటట్టు అయితే మనం ఈ కాకరకాయలను అయితే షాలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఒక వైపు అయితే నాకు కలర్ చేంజ్ అయింది కాబట్టి ఇంకో వైపుకి అయితే నేను టర్న్ చేసేసుకుంటున్నాను కాకరకాయని. ఇలాగా ప్రతి ఒక్క కాకరకాయని మనం తిప్పుకుంటూ ఉండాలి. అలానే వదిలేసాము అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దగ్గరుండి సిమ్లో పెట్టేసుకొని ఇలాగ కాకరకాయలని తిప్పుకుంటూ అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. చూసారా కలర్ అన్నది మనకి ఎలా చేంజ్ అవుతూ ఉందో, ఇక్కడే మనకి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసేటప్పుడే ఈ విధంగా కాకరకాయలను అయితే నేను ఫ్రై చేసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయల్లోకి ముందుగా మనం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి, ఆ మసాలాని అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను చేసిన మసాలాని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను. ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే నాకు అరకిలో కాకరకాయలకి అయితే సరిపోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఒకసారి అయితే అంతా మిక్స్ చేసేసుకున్నాను నేను. ఇది ఎక్కువసేపు స్టవ్ మీద ఉండాల్సినంత అవసరం ఏం లేదు, మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సిమ్లో ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచాము అనేసి అంటే మనకి కాకరకాయ కూడా బాగా మాడిపోతుంది అన్నమాట. ముఖ్యంగా మనం మసాలా అనేది మాడిపోయింది అంటే టేస్ట్ అంత మంచిగా
ఉండదు మనకి. కాబట్టి నేనైతే ఇలా చేసుకుంటాను. కాంబినేషన్ అయితే బాగుంటుందండి సాంబార్లోకి కాకరకాయ ఫ్రై.